Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు మా ఇంట్లో వంటలు మా ఇంట్లో వంటలు చూడండి, ఏమేమి వంటలు చేసాము ఏంటనేది రండి. ఈరోజు మా ఇంట్లో వంటలు బెండకాయ ఫ్రై అండి, బెండకాయ ఫ్రై, చికెన్ ఫ్రై అండి, చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై అన్నీ చూపిస్తుంది. తర్వాత పప్పు పాలకూర, ఇదిగోండి పప్పు పాలకూర, ఇదిగోండి పప్పు పాలకూర. తరువాత పెరుగండి, పెరుగు. అన్నం, రైస్ అండి, రైస్ రైస్. మనము అన్నం నిండుకుండలోంచి తీసినప్పుడు ఏం చేయాలంటే ఇట్లా కొంచెం తీసి కృష్ణార్పణం అనాలండి. కృష్ణార్పణం అని వేసి ఒక చుక్క నెయ్యి వేయాలి, దాని మీద ఒక చెక్క నెయ్యి వేయాలి. ఇదిగో నెయ్యి అండి, నెయ్యి కూడా ఒక చుక్క నెయ్యి వేసి ఇది కాకికి పెట్టాలండి, కాకికి పెట్టాల. లేకపోతే మన గోడ మీద పెడితే ఏదైనా పక్షులు చీమలో ఏమన్నా తింటాయి అన్నట్లు మనకు మంచిది. అట్లా నిండుకుండలోది తీసి కృష్ణార్పణం అని పెట్టాల. ఇదిగోండి ఈరోజు మా ఇంట్లో వంటలు. ఇదిగో పచ్చడి, మామిడికాయ పచ్చడి అండి, మామిడికాయ పచ్చడి, సాల్ట్. ఇదిగో కొంచెము చింత చిగురు పచ్చడి ఉంది నాకు. మంచినీళ్ళు, మంచినీళ్ళు, ఫ్రూట్స్ అండి, ఫ్రూట్స్ దగ్గరికి రండి, ఫ్రూట్స్ ఇదిగోనండి ఫ్రూట్స్. ఈరోజు మా ఇంట్లో వంటలు, ఈరోజు మా ఇంట్లో వంటలు. పూలు తెచ్చారు, ఇగోండి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాలా. ఇగో ఈ ఫ్రూట్స్ తెచ్చారు. మంచినీళ్ళు, ఇవన్నీ అండి. చూసారా, అన్నీ పెట్టేద్దాం.
ఇది చికెన్, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి. ఇవన్నీ అండి ఈరోజు మా ఇంట్లో వంటలండి. ఈ వంటలు మేము ఇంకా ర రసం కూడా పెడుతుంది, ఇంక రసం కాలేదన్నట్లు రసం కూడా పెడుతుంది ఇంట్లో అది అన్నట్లు. మళ్ళా మీ మనం ఏం చేయాలంటే, మనం దేవుని దగ్గర అమ్మవారి దగ్గర అష్టోత్తరం చదువుకుంటాం కదండి. అష్టోత్తరం చదువుకున్నా ఏం చదువుకున్నా గుడికి వెళ్ళేటప్పుడు కానీ మనం నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించుకోవాలా. ఇది యొక్క దే గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు పాటించవలసిన నియమము. నీళ్లు పోసుకుని పుక్కిలించాల. పుక్కిలించి మనకి యాలుక్కాయ ఉంటే నోట్లో వేసుకోండి, లేకున్నా పర్వాలా, శుభ్రంగా ఉండాలి. మనం చదివే యొక్క అష్టోత్తరం కానీ మంత్రాలు కానీ దేవునికి దండం పెట్టుకోవటం కానీ నోరు శుభ్రంగా ఉండి పెట్టుకుంటే అది తప్పకుండా ఫలిస్తుంది. నోరు శుభ్రంగా పెట్టుకుని కానీ మనము నోరు నోట్లో నీళ్ళు పోసుకుని పుక్కిలించుకోవాలి మంచిగా. ఒక యాలుక్కాయ అష్టోత్తరం చదివినప్పుడు అక్ష ఒక యాలుక్కాయ వేసుకోండి, సువాసనగా ఉంటుంది. మనం చదివేవి కూడా సువాసనగా దేవునికి అర్పిస్తామన్నట్లు. కాబట్టి అది కూడా చేయాలన్నట్లు. ఇదేనండి మా యొక్క వీడియో ఈరోజు. ఎన్ని నిమిషాలు ఇది ఇదిగో ఈ విధంగా చేసుకున్నామండి ఈరోజు మా ఇంట్లో వంటలు. మా ఇంట్లో వంటలు ఈ విధంగా చేసుకున్నాము. ఇది బెండకాయ ఫ్రై ఇట్లా మెత్తగా చేసుకోవాలండి. మెత్తగా చేసుకుంటే అన్నంలో కలుపుకోవటానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. కరకర అని చేసుకోకండి. కరకర అని చేసుకుంటే అవి తినటానికి బాగుండదండి. కాబట్టి ఇట్లా మెత్తగానే చేసుకోవాలా. ఫ్రై బాగుంటుంది, కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నేను చూపిద్దాం అనుకున్నా, చూపిస్తా. చూపించు వచ్చేది.
ఉమ్. రా.
ఇదిగో నేను ఈరోజు పెట్టుకునేదండి భోజనము, కాకరకాయ ఫ్రై. ఫ్రై అంటే ముద్దగానే ఉంటుంది, కలుపుకుని తింటే బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఇట్లా చేస్తే.
రైస్ అండి. రైస్ ఎప్పుడైనా కానీ ఇట్లా పక్కకు తీసుకొని తీసుకోవాలి. అన్నం ఇట్లా కింద పెట్టి ఇట్లా పెట్టుకోవాలి. అన్నం అనేది ఇట్లా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇదిగోండి, కొంచెం నెయ్యి వేయించుకుందాం. ఏదో పప్పు అండి, పాలకూర పప్పు కొంచెమే వేసుకుంటున్నా. ఇదిగోండి పచ్చడి కొంచెంగా. ఇదిగోండి, ఇదేనండి ఈరోజు నా యొక్క భోజనం ఈ విధంగా. చికెన్ మాత్రం నేను తినను కదా, అందుకనే అరటికాయ ఫ్రై అన్నట్లు. అరటికాయ ఫ్రై కలుపుకుని ఈ పప్పు కలుపుకుని ఈ పచ్చడి కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఏ విధంగా అంటే ఇదిగో ఈ విధంగా కలుపుకోండి. నేను కాకరకాయ ఇది చూపిస్తా, బెండకాయ చాలా బాగుందండి, చాలా బాగుందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.